నేను ఒక్క విషయం చెప్పిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు కన్ఫామ్గా. అదేంటో చెప్పరా అంటారా? చెప్తుంది, అక్కడికే వస్తున్నాను. ఒక పందిరికి గంగాదేవి ఆ దేవత, ఆ పందిరికి, అటువంటి గంగాదేవి పందిరికి మీరు గావు పందిరికి బీర్ బాటిల్ కట్టడం ఎప్పుడైనా మీరు చూసారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. బీర్ బాటిల్ ఆ ఫోటోలు మనం చూసేద్దామండి, ఓకేనా?
ఓవరాల్గా ఇది పందిరండి, ఆ గ్రామం పందిరి ఇదైతే గంగాదేవిది. ఇదిగోండి బూమ్ బీర్ అండి ఇది, కబూమ్ బీర్ ఇది. నేను అడిగాను ఎందుకు ఇలా కట్టారంటే అది అలా ఆనవాయితీ అంట. అదిగోండి పందిరికి కట్టారు చూడండి మీరు పురుకొస్తాలతోని. ఇదిగోండి ఇది ప్యార్లెస్ కురుకురు ప్యాకెట్ అండి, 5 రూపాయల ప్యాకెట్లు ఎన్ని కట్టారు చూడండి, పక్కన అరిసెలు ఉన్నాయి. ఇదిగోండి ఇది స్ప్రైట్ అండి, అదిగో పచ్చ పచ్చ బాటిల్ కనబడుతుందా, స్ప్రైట్ అది. ఇదిగోండి ఫాంటా స్ప్రైట్. ఇంక మన వాళ్ళతో.